మీరు పని చేస్తే మీకు బస్ పాస్ ఇస్తాం, లేకపోతే ఇట్లాగా.
అవును. అవును.
ఇంతకు మించి ఇంకేం లేదు. టీఏలు డిఏలు ఈ సిస్టమ్స్ ఏమీ లేవు.
హ్మ్.
ఈ విధానాన్ని ఈనాడు తీసుకొచ్చాక తర్వాత ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ కూడా స్పాట్ news అని, ఫ్లాష్ news అని, ప్రభాత వార్తని ఇట్లా ఏజెన్సీలు వచ్చినాయి.
హ్మ్. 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 అవును.
అంటే ప్రైవేట్ అవుట్ సోర్సింగ్ సిస్టమ్ Chandrababu Naidu వాటిని చూసి ఫాలో అయ్యాడు.
చెయ్ వచ్చాయి. హ్మ్. హ్మ్.
చంద్రబాబు కూడా ఈనాడుని చూసి ఫాలో అయ్యాడు ఆయన కూడా.
హ్మ్. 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 హ్మ్.
దాంతోనే పత్రికలోడు కూడా ఎవడు రాయలేకపోయాడు. వాళ్ళ పత్రికల్లోనే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని పెట్టుకుంటే ఈయన మీద ఏం రాస్తారు?
అవును. అవును. హ్మ్.
దాంతో అవుట్ సోర్సింగ్లు ఇది వచ్చేసినాయి.
అవును.
ఆ రోజు నుండి ప్రభుత్వ ఉద్యోగం అంటే దండగమారి ఉద్యోగం.
అంతే. అవును.
మరి అది జనంలో ఒక నెగిటివ్ అవుతుంది కాబట్టి దానికి ప్రైవేట్ కంపెనీ ఎవడు పెట్టినా సరే అది చంద్రబాబు వల్లే అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కర్ణాటకలో బోల్డెన్ కంపెనీలు ఉన్నాయి, దాంట్లో ఉద్యోగం సిద్ధరామయ్య క్లెయిమ్ చేసుకోడు, లేకపోతే యడ్యూరప్ప క్లెయిమ్ చేసుకోడు, కృష్ణ కరెక్ట్ క్లెయిమ్ చేసుకోడు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవం కృష్ణ టైంలో ఆరంభమైనాయి అవన్నీ, కానీ వాళ్ళు ఎవరు క్లెయిమ్ చేసుకోరు.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే తమిళనాడులో బోల్డ్ అని తెచ్చినాయి, కరుణానిధి వాళ్ళు క్లెయిమ్ చేసుకోరు, లేకపోతే జయలలిత క్లెయిమ్ చేసుకోరు.
హ్మ్. హ్మ్.
మీరు అందరూ ప్రైవేట్ కంపెనీలో బతుకుతున్నారంటే మా వల్లే అని. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే మరి చదువుకున్న మూర్ఖులు, ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి చదువుకున్న మూర్ఖులు ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళ వల్లే అన్నటువంటి ఒక విచిత్రమైన ప్రపంచంలో ఉంటారు.
హ్మ్.
అదే ప్రపంచాన్ని ఇక్కడ కూడా పరిచయం చేద్దాం అనుకుంటే ఇతను ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వ ఉద్యోగాలే నేను ఇచ్చా, ఎన్ని
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ రెండు లక్షల ముప్పై వేల చిల్లర అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగం కంప్లీట్ గా బా-
ప్రభుత్వ ఉద్యోగాలే, ఇందులో ఒక లక్ష ముప్పై ఆరు వేలు డైరెక్ట్ ఉద్యోగాలు, అంటే పే స్కేల్ ఉద్యోగాలు, సెక్రటేరియట్.
ఆ, సె- ఇది సెక్రటేరియట్ సెక్రటేరియట్ ఇచ్చిన అవును.
మిగతాది అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, డాక్టర్ల ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్, అంటే అవుట్ సోర్సింగ్ కాదు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, జీతమును పిఎఫ్ వరకు వస్తుంది, డాక్టర్లు నర్సింగ్ స్టాఫ్, ఇది అది అవుట్ సోర్సింగ్ తీసుకుందనమాట.
అదే. ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వచ్చింది ఏంటంటే రాగానే ఒక వ్యవస్థను పెట్టడం, సచివాలయ వ్యవస్థని, దానికి సంబంధించి ఒక ల- దాదాపు లక్ష ముప్పై వేల వరకు అది కేటాయించడం.
అంటే ఏం లేదు, వీళ్ళు పద్దాక రోజు ఇది ప్రచారం చేస్తున్నారు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు, జనం ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు అనుకుంటారేమో అని.
మా ఉమ్,
కాదు, వాళ్ళు ఇచ్చేది కాదు పెట్టేది కాదు, నేనైతే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇన్ని ఇచ్చానని చెప్పడం.
ఉమ్. మేమంతా సిద్ధంతో ప్రజాగళం పేరుతో పోటీ పడలేకపోతున్నారా బాబు గారు? అంటే అక్కడ చెప్తున్న వాటికి సరైన కౌంటర్లు ఇవ్వడంలో, అంటే రాజకీయంగా మాట్లాడేస్తున్నారు.